రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కే గొల్లపల్లి గ్రామము, వికోట మండల కేంద్రము, చిత్తూరు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బంగారు బాబు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా మామిడి పండ్లు, మామిడి పండ్ల తోటలో ఉన్నాము. 20 సంవత్సరాల వయసు గల మామిడి పండ్ల తోటలో ఉన్నాము. ఈ మామిడి పండ్ల తోటలో రకరకాల వెరైటీస్ ఉన్నాయి. మనం నార్మల్గా రోజు తినేటువంటి వెరైటీస్తో పోల్చుకున్నట్లయితే కొన్ని అరుదైన రకాలు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. మా ప్రాంతాల్లో ఈ యొక్క వెరైటీస్కి మంచి ప్రాముఖ్యత ఉందని చెప్తున్నారు. 20 సంవత్సరాల నుంచి ఈ తోటను సాగు చేస్తున్న అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, ఏ వెరైటీకి మార్కెట్ ఎంత డిమాండ్ ఉంటుంది, ఏ వెరైటీ చెట్టు నుంచి ఎంత దిగుబడి వస్తుంది అనే పూర్తి సమాచారం మరి ఆ బంగారు బాబు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే బంగారు బాబు గారు.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఈ తోట మీరు 20 సంవత్సరాల నుంచి పెట్టున్నామని చెప్పారు కదా, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఇందులో అసలు?
అవునవును సార్. ఇందులో చక్కెర గుత్తి,
చక్కెర గుత్తి ఇక కనిపిస్తుంది, చక్కెర గుత్తి,
మలుగూబ, బైగనపల్లి, బెంగనపల్లి, నీలము ఇవి ఉన్నాయి సార్.
Banganapalli, నీలం, నీలం, ఈ 4 రకాల వెరైటీస్ ఉన్నాయి అన్నట్టు.
4 రకాలు.
ఎక్కువ ఏమున్నాయి? ఎక్కువ ఏ వెరైటీ ఉంది?
ఎక్కువ నీలము ఉంది.
ఎక్కువ నీలం ఉంది,
నెక్స్ట్ బైగనపల్లి ఉంది, Banganapalli, చందూరా ఉంది, చందూరా అక్కడ ఉంది.
Banganapalli ఎక్కువ, చందూర కూడా ఉంది,
ఈ చక్కెర గుత్తి ఉంది సార్.
చక్కెర గుత్తి ఎక్కువ ఉంది అన్నట్టు.
అవును సార్.
మార్కెట్లో రైతులు మీకు ఈ ప్రాంతంలో అంటే మా హైదరాబాదు, ఆ నల్గొండ, ఆ తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ బెయిన్షా అంటే Banganapalli ఎక్కువ సాగు చేస్తుంటారు, ఎక్కువ అదే కనిపిస్తుంటుంది.
అవును సార్. అవును.
ఇక్కడ మీ ప్రాంతంలో ఎక్కువ ఏది కనిపిస్తుంది డిమాండ్?
ఎక్కువ డిమాండ్ మా ప్రాంతంలో బైగనపల్లి ఉంది, Mallika ఉంది, ఎక్కువ నీలము ఉంది సార్.
మీకు కూడా Banganapalli, నీలం కూడా ఉంది.
నీలం కూడా ఉంది.
ఓకే, మీరు 20 సంవత్సరాల తోట అని చెప్తారు కదా, ఎట్లా మీరు పెట్టుకున్నప్పుడు ఎట్లా మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకోరు? అప్పుడు మీరు సాగు చేసినప్పుడు మొక్కల రేట్లు ఏ విధంగా ఉంటుంటాయి? ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకోరు అప్పుడు?
ఇది మా తాతగారి కాలం నుండి పెట్టిండేది సార్. ఇది నీలము, ఈ చక్కెర గుత్తి ఇవంతా. ఇప్పుడు మేము పెడతా ఉండేది నీలము కొత్తగా పెడతాను, నీలము ఎక్కువ పెడుతున్నాం సార్.
ఎక్కువ నీలం ఎక్కువ పెడతారు.
అది ఎక్కువ లేట్ కటింగ్ వస్తుంది, రేట్లు వస్తాయని నీలమే ఎక్కువ పెడుతున్నాం.
నీలం ఎక్కువ పెడతారు అంటే అన్నిటికన్నా కొంచెం పోల్చుకున్నట్టయితే నీలం ఎక్కువ లేటుగా వస్తుందేమో.
ఎక్కువ లేటు ఆగస్టు వరకు ఉంటుంది క్రాపు, నిలుస్తుంది కాబట్టి మేము నీలము ఎక్కువ సాగు చేస్తాం.
నీలం ఎక్కువ సాగు చేస్తారు. ఇప్పుడు మీకు 20 సంవత్సరాల తోటలో ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి? ఇవి ఎన్ని ఎన్ని మొక్కలు ఉన్నాయి? ఎన్ని ఎకరాల తోట ఇది మొత్తం?
ఇది వచ్చి 7 ఎకరాలు వస్తుంది సార్. ఇది 7 ఎకరాలు వస్తుంది.
మొత్తం మీ తోట వచ్చేసి 7 ఎకరాలు.
ఒక ఎకరాకు 70 చెట్లు, 70 చెట్లు.
ఎకరాకి 70 చెట్లు. ఎంత దూరం పెట్టుకోరు మీరు సాలుకు సాలుకు?
20 ఫీట్స్ పెట్టినాం సార్.
ఎటు చూసినా 20 ఫీట్స్, 20 ఫీట్స్ చొప్పున మీరు 7 ఎకరాల్లో ఇవి పెట్టుకున్నారు అన్నట్టు.
20 ఫీట్స్ పెట్టుకున్నాము.
ఓకే, ఇప్పుడు ఈడ నాకు మీరు ఇది చక్కెర గుత్తి అని అంటారు, ఏం దీని స్పెషాలిటీ ఏంది?
అవునవును సార్.
ఈ పండుగ ఎట్లా ఉంటుంది రేటు?
ఇది స్పెషాలిటీ వచ్చి బాగా తీపి ఎక్కువగా ఉంటుంది సార్, నారు ఉంటుంది దీంతో, నారు ఎక్కువ ఉంటుంది.
ఇది తీపి ఎక్కువ ఉంటుంది, నార ఎక్కువ ఉంటుంది.
కానీ ఎక్కువ రేటు బాగా పలుకుతుంది సార్. ఇది పలుకుతుంది.
రేటు కూడా పలుకుతుందా ఇక్కడ? ఎంత ఉంటుంది?
ఇదంతా బెంగళూరు ఇట్లా బయట పోతుంది సార్, బాగా ఎక్కువ పోతుంది సార్.
వేరే రాష్ట్రాలకు ఎక్కువ పోతుంది.
బెంగళూరు ఎక్కువ స్వీట్, మంచి స్వీట్ సార్, భలే తీపు బాగుంటుంది.
స్వీట్ ఉంటుందా? మంచి స్వీట్ ఉంటుంది. ఎట్లా చెట్టుకు కూడా ఎక్కువ కాయలు వస్తేటట్టు ఉన్నాయి కదా?
ఇది గుత్తులు గుత్తులుగా కాస్తుంది సార్. ఇది
గుత్తికి ఎన్ని కాయలు కనిపిస్తుంటాయి దాదాపు?
వస్తుంది సార్, ఒక 20 కాయలు కూడా వస్తుంది, 10 కాయలు వస్తుంది, రకరకాలుగా ఉంది. లాస్ట్ టైము బాగా వచ్చింది ఇది, ఈసారి సెకండ్ క్రాప్ ఇది.
ఓకే.
నీళ్ళు బాగా పెడతానమ్మా, ట్యాప్ సిస్టమ్ వేసి నీళ్ళే ఫస్ట్ ప్రిఫరెన్స్, ఫస్ట్ నీళ్ళు ప్రియారిటీ.
నీళ్ళు ప్రియారిటీ అన్నట్టు. ఎప్పుడు పెట్టుకోవాలి అసలు రైతులకి? అంటే మామిడిలో చాలామంది తెలియక ఏ టైంలో నీళ్ళు ఇయ్యాలో తెలియక పూత రాలిపోవడం ఇలాంటి సమస్యలు చూస్తుంటారు.
అదే సార్, పూత వచ్చి పింజి కట్టే టయానికి వదులుతాం సార్, అంతే.
అంతే.
అప్పటి నుండి స్టార్ట్ చేస్తాము.
మళ్ళీ ఇట్లా కాయ పడ్డప్పుడు నీళ్ళు వదలాలా?
ఇది ఒక 1 మంత్ అదే పింజి కట్టేటప్పుడు వదులుతాము. కొంచెం బాగా పట్టినాక మళ్ళీ కాయ బాగా కట్టి అయ్యేంత వరకు నిలుపుతాము ఒక 1 మంత్, మళ్ళీ స్టార్ట్ చేస్తాం సార్.
ఈ చక్కెర గుత్తికి ఎట్లా ఉంది రేటు? మీరు ఎట్లా అమ్ముతారు?
ఇది వచ్చి 130 రూపీస్, 150 రూపీస్ వరకు పోతుంది సార్ కేజీ సార్.
ఏది కేజీ? రైతు స్థాయిలోనే.
రైతు స్థాయిలో ఇక్కడే వచ్చి కొనుక్కోపోయినారు.
బాక్స్ ఎంత? బాక్స్
లాస్ట్ ఇయర్ 137 రూపీస్కి ఇక్కడే ఇచ్చినాం సార్.
ఇక్కడనే వచ్చి చాలా మంచి రేటు సార్ ఇది.
137 రూపీస్కు ఇక్కడే ఇచ్చినాము.
ఓకే. ఇప్పుడు మీరు నీలం అంటారు కదా, నీలంకి ఎంత ఉంది rate?
Neelum last year 85, 90 rupees తోటలోనే ఇచ్చినాం sir.
85 rupees, 30 rupees.
90 rupees sir.
బేనిషా ఎలా ఉంది? Banganapalli
బేనీషాక్ మాకు ఇక్కడ లేదు సార్, 60 రూపీస్ అట్లా పోయింది లాస్ట్ ఇయర్ 60.
60 రూపీస్ ఉంది రైతుకి. మాల్గువా
మల్గోబా 150 వరకు పోయింది సార్, మల్గోబా వరకు పోయింది.
150 వరకు కూడా పోయింది.
అవునవును.
చంద్ర ఇంకోటి
చందూరా వచ్చి ఒక 40 రూపీస్ వరకు పోయింది సార్, 40 రూపీస్ వరకు పోయింది.
చందూర 40 రూపీస్ పోయింది. ఓకే, మీరు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామని చెప్తారు కదా, మామిడి తోటకి మీకు ఒక సంవత్సరానికి ఎంత పెట్టుబడి అవుతుంది, రైతుకి ఎంత మిగులుతుంది?
అది పెట్టుబడి అవుతుంది సార్. ఈ క్లీనింగు, మందులు కొట్టేది, స్ప్రేలు అదంతా ఒక 3 lakhs వరకు అవుతుంది సార్.
ఒక సంవత్సరం మొత్తం ఈ 7 ఎకరాలు కలిపి
ఒక సంవత్సరం మొత్తం 3 lakhs వరకు. ఇది 7, అది ఒక 7, 14 ఎకరాలు వస్తుంది.
మొత్తం మీకు 14 ఎకరాలు ఉంది.
14 ఎకరాలు
మొత్తం ఎంత 14 ఎకరాలకు వచ్చేసి సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక 4-5 lakhs అవుతుంది సార్, ఈజీగా ఖర్చు అవుతుంది సార్.
4-5 lakhs ఖర్చు అవుతాయి. మీరు మొత్తం ఈ అంటే సీజన్ అంతా అయిపోయి సీజన్ వచ్చి మళ్ళీ అమ్ముకునేంత వరకు ఎంత వస్తుంది, మీకు ఎంత లాభం వస్తున్నాయి అన్ని పనులు కలిపి?
వస్తుంది సార్, ఒక 10 to 15 lakhs వస్తుంది సార్ ఖర్చు.
10 to 15 lakhs లాభం వస్తుంది.
అవును సార్, ఖర్చులు ఒక 10 lakhs వరకు లాభం ఉంటుంది, ఒక 5 to 6 ఖర్చు వస్తుంది సార్, 5 lakhs వరకు వస్తుంది.
అంటే మిగతా అన్ని ఖర్చులు 5 lakhs అంటే ఒక 15 లక్షలు వస్తే అందులో 5 లక్షలు పెట్టుబడులకు పోయి 10 లక్షలు మిగులుతున్నాయి అన్నట్టు మీకు.
మిగులుతుంది సార్.
ఓకే, మీరు ఇంకోటి అక్కడ చూసినాను, మీరు కొంతమంది బ్యాగులు కూడా కట్టిస్తారు కదా సార్, ఎందుకు బ్యాగులు ఎందుకు కట్టిస్తారు?
అవునవును, బ్యాగులు కట్టు అది ముంగు రాదు, ప్లస్ బంక రాదు, ఈ రాళ్ళు ఏమైనా పడితే కూడా తట్టుకుంటుంది, క్వాలిటీ ఉంటుంది సార్.
క్వాలిటీ ఉంటుంది. అంటే మార్కెట్లో దానికి రేట్ ఎక్కువ అవుతుందా?
మార్కెట్లో 20-30 thousand ఎక్కువ పోతుంది సార్.
20-30 thousand కవర్స్ కట్టిన దానికి.
కవర్స్కి బాగుంది డిమాండ్, బాగుంది. ఇక బాగా మనం మెయింటైన్ చేస్తే కల కాయ బాగా ఇది.
ఎట్లా కవర్ ఎంత పడుతుంది ఒక కవర్ మీరు
కవరు బ్లాక్లో 2 రూపీస్ ఉంది సార్. మేము గవర్నమెంట్లో తక్కువ తీస్తే కొన్ని బ్లాక్లో కొన్ని వేస్తున్నాం సార్.
బ్లాక్లో? ఎంత పడుతుంది కవర్? 2 రూపాయలు పడుతుంది.
2 రూపీస్ పడుతుంది సార్.
అన్ని చెట్లకు కడుతురా, అక్కడక్కడ కడుతురా?
లే, కొన్ని అయినంత కడతాం సార్.
అంతే.
అన్నిటికీ కావాలంటే 1 lakh లేబర్ కూడా ఇప్పుడు 20,000 కవర్లకి లేబర్ 22 అయిపోతుంది సార్.
labour కూడా కట్టినందుకే ఎక్కువ పడుతుంది. ఎంత తీసుకుంటారు వాళ్ళు ఒక రోజుకి? బాబా, ఒక లేబర్కి ఎంత పడుతుంది ఒక రోజుకి?
22,000 అయిపోతుంది. ఒక లేబర్కి 800 పడుతుంది సార్.
800 ఒక రోజు కవర్లు కట్టనీక.
వాళ్ళకి టిఫిన్లు భోజనాలు అంతా లెక్కేస్తే 800 రూపీస్ పడుతుంది.
800 రూపీస్.
వాళ్ళు 8కి వస్తారు, ఈవినింగ్ 5:30 వరకు ఉంటారు.
ఎన్ని చెట్లు కడతారు అట్లా?
కడతా ఉన్నారు సార్. ఇప్పటికి 2 దినాలుగా కడతా ఉన్నారు. ఒక 15 చెట్లు 20 చెట్లు కట్టినారు.
అంటే ఎన్ని కవర్లు కట్టిండొచ్చు నార్మల్గా?
ఒక 9,000 వరకు కట్టినారు.
9000 కవర్లు కట్టారు దాదాపు 2 రోజులలో వచ్చేసి.
2 డేస్, 2 రోజుల్లో.
ఓకే. ఇంకొకటి మావిలా మీరు అంటే ఇప్పుడు సీజన్ అయిపోతుంది, అయిపోయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు తర్వాత పండే?
సీజన్ అయిపోతానే అంతా మామిడి తోపులు క్లీన్ చేసి దున్ని చెట్ల కిందంతా ఇచ్చేసి ఎరువులు వేసి మళ్ళా అన్నీ మామూలుగా రెడీ చేస్తాం సార్. జనవరి డిసెంబర్కి అంతా రెడీ చేసుకొని మళ్ళీ పూత టయానికి మందులు కొట్టుకొని మళ్ళీ రిటర్న్.
ప్రూనింగ్ ఎప్పుడు చేస్తారు మామూలుగా మీరు?
ప్రూనింగ్ 2-3 ఇయర్స్కి ఒకసారి చేస్తాం సార్.
2-3 ఇయర్స్కి ఒకసారి చేస్తారు.
ఒకసారి చేస్తారు ప్రూనింగ్.
అంటే మధ్యలో కొమ్మను మీరు బాగా కట్ చేసేసినట్టుంది.
లాస్ట్ ఇయర్ కట్ చేసినాం సార్. లాస్ట్ ఇయర్ బయట వాళ్ళు వచ్చినారు, వాళ్ళ దగ్గర చేయించినాము.
ఇట్లా అంటే మధ్యలో కొమ్మను కట్ చేయడం వల్ల ఏం లాభం ఉంటుంది రైతు?
ఏం లాభం అంటే సన్లైట్ బాగా పడుతుంది, ఎయిర్ బాగా ఫ్లో అవుతుంది, బాగుంటుంది సార్ చెట్టుకి.
ఓకే. ఇంకొకటి నేను గమనించిందంటే చాలా వరకు చాలామంది రైతులకి ఏంటంటే ఈసారి పూత వచ్చి పూత మొత్తం నల్లగా మారిపోయి పోయింది.
అవును సార్.
ఎందుకు ఆ సమస్య ఎందుకు వస్తుంది?
అది
మీరేమో బాగానే కాయ బాగున్నాయి పట్టింది మీకు.
ఎందుకంటే అది రెయిన్ ఒకటి వచ్చి పడింది సార్. ఆ రెయిన్ పడతానే పురుగు అంతా బర్న్ అయిపోయింది. ఆ టైం రెయిన్ పడినాక 2 డేస్లో స్ప్రే చేసింటే మిగిలిన కొంచెం స్ప్రే ఇప్పటికి పూత టైంలో ఇదే సార్ మామూలుగా బంకుకు హాస్పెట్టు ఇది కొన్ని అన్నీ కొడతాము, సాఫు ఇవన్నీ పెట్టి కొడతాం సార్.
మీరు ఏమన్నా స్ప్రే చేస్తారా? ఏం స్ప్రేయింగ్ చేస్తారు పూత టైంలో? అచ్చా, ఎస్పేట్ లాంటిది, సాఫు ఇలాంటివి. ఓకే.
5 డోసులు అయింది, కంప్లీట్ అయింది. ఏదో ఇంత మాత్రం ఉంది సార్.
ఓకే, మంచిగా వచ్చింది అన్నట్టు ఇప్పుడు.
Water main sir, water tap system ప్రతి చెట్టుకు ట్యాప్, అదే మెయిన్, వాటరే మెయిన్ సార్.
ఓకే. ఇప్పుడు మీరు Totapuri కూడా మీ దగ్గర ఉన్నట్టుంది కదా, Totapuri ఎట్లా సార్, ఎట్లా ఉంది దాని పొజిషన్?
Totapuri ఏం లేదు సార్. అది రేటు ఎట్లుంటుందంటే కలర్ ఉంటే ఏదో ఒక 18, 20, 25 పోతుంది బయటల్లో. ఇంక ఫ్యాక్టరీ అంటే 20 rupees, 18 rupees, 15 rupees, 13 rupees, 10 rupees రకరకాలుగా ఉంటుంది.
అట్లా దానికి చెప్ప.
ఏదో రేట్ చూసి తోసేసేది సార్. ఏం లేదు సార్ తోత పెద్ద లాభం.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి అన్ని రకాలు అంటే దాదాపు 4-5 రకాలు చెప్పారు కదా, అందులో ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి రకం ఏది? ఎంత ఎక్కువ కాయలు వచ్చేది చెట్టుకి?
మాకు నీలమే సార్, నీలమే సార్.
నీలమే. ఎంత వస్తుంది ఒక చెట్టు నుంచి?
ఒక చెట్టు నుండి 200 kgs, 150 kgs వరకు వస్తుంది సార్.
అచ్చా, 250 kgs వరకు కూడా నీలం హైయెస్ట్ వస్తుంది.
హైయెస్ట్ వస్తుంది సార్.
తక్కువ వచ్చేది ఏంది ఇందులో?
తక్కువ వచ్చేది అంటే నీకు ఇదే సార్ మలుగోబా సార్.
మలుగుబ తక్కువ వస్తుంది.
మలుగోబా తక్కువ సార్.
ఎన్ని వస్తాయి సార్ చెట్టుకి? అది కూడా
చెట్టుకు ఒక 20, 15, 10 అట్లా వస్తాయి సార్.
తక్కువ దిగుబడి వస్తుంది.
తక్కువ దిగుబడి అదే సార్.
ఎట్లా మీరు ఎక్కడ అమ్ముతారు మార్కెట్? అంటే మీరు కోసి తీసుకొని అమ్ముతారా లేకపోతే తోట కదనే వదిలే?
మేము బంగారుపాలెం సార్ మార్కెట్, Bangarupalem.
ఎక్కడ ఉంది? Bangarupalli.
Last time demand కాయి అంతా తోటలోనే సేల్ అయిపోయింది సార్.
తోట అనేది సేల్ అయిపోయింది.
అంతా సేల్ ఇక్కడే అయిపోయింది సార్.
మీరు పోయి అమ్ముకునే స్టేజ్ రాలే,
ఏం కూడా లేదు సార్, అంతా ఇక్కడే సేలు, ఇక్కడే అమౌంట్ పేమెంట్లు, ఇక్కడే వే బ్రిడ్జ్ తీరిపోతాము, పేమెంట్ వేస్తారు.
ఇక్కడనే కాంటా.
ఈడే క్వాలిటీ చూస్తారు, ఇక్కడే రేటు ఫిక్స్ చేస్తారు. మేము కూలోళ్ళు పెట్టి లేబర్స్ని పెట్టి దించేస్తాము.
ఓకే. ఇప్పుడు ఇంత 20 అంటే దాదాపు మీరు 7 7 14 ఎకరాల మామిడి తోట 20 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తామని చెప్తారు. అంటే ఇట్లా రానున్న రోజుల్లో ఇంకేమైనా కొత్త వెరైటీస్ వేయాలని ఆలోచన ఉందా?
అదే సార్, మియాజాకి అదేదో వెరైటీలు వస్తూ ఉంది, నెక్స్ట్ టైం పెడదామని సార్.
అవును,
మియాజాకి
రానున్న రోజుల్లో కొత్త వెరైటీస్ కూడా పెట్టే ఆలోచన ఉంది.
పెట్టాల ఆలోచనలో ఉంది సార్, ఉంది పెట్టేదేమో ఉంది. ఇంకా 200-300 చెట్లు పెట్టాలా, పెట్టేటప్పుడు అవి పెడదామని సార్.
ఇప్పుడు చెట్లు ఏమైనా చనిపోతున్నాయి ఎక్కడన్నా మధ్యలో మధ్యలో చెట్లు ఏమన్నా మామిడి చెట్లు?
ఏం లేదు సార్, బాగుంది. Water main sir, water main, water ఇస్తాము, బాగుంది. దానికి క్రాప్
ఎట్లా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం మామిడే ఉందా?
ఎక్కువ మామిడే ఉంది సార్, ఎక్కువ మామిడే ఉంది, సాగు చేస్తున్నారు.
ఎక్కువ మామిడి సాగు చేస్తారు అన్నట్టు.
ఇప్పుడిప్పుడు ఇది బటర్ ఫ్రూట్ ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా పెడతా ఉన్నారు.
అంటే మొత్తానికి పండ్ల తోటలకు బాగా హబ్ అని చెప్పొచ్చు అన్నట్టు.
అవునవును సార్.
ఇంకా ఏమేమి పండ్లు పండిస్తారు ఇక్కడ మీ చుట్టుపక్కల రైతులు?
ఇది దామింద్రము, దానిమ్మ అది పెట్టిస్తున్నారు.
దాన్ని మన
సపోటా ఆడాడ ఉంది, డ్రాగన్ కొన్ని చోట్ల పెట్టినారు.
సపోటా.
ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే. మార్కెట్లో మాత్రం డిమాండ్ ఉందన్నట్టు ఇప్పుడు మంచిగా ఉందన్నట్టు.
డిమాండ్ ఇది బాగుంది సార్, డిమాండ్ సార్.
చివరిగా మీ 20 సంవత్సరాల ఈ మామిడి తోట సాగు పైన రైతులకు ఏమని చెప్తారు మీరు?
ఏమంటే కష్టపడాలా, నీళ్ళు మెయిన్ బాగా చూసుకోవాలా, మందులు బాగా స్ప్రే చేసుకోవాలా, ఎరువులు బాగా వేసుకోవాలి సార్.
ఓకే, అది మీరు చెప్పగలుగుతారు అన్నట్టు.
అవునవును sir, water main sir, water
Okay, water important. Okay,
మాకు వాటర్ లేకపోతే ఈ మాదిరి రాదు.
అవును.
Water main sir.
Okay, చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో బంగారు బాబు గారు సాగు చేసినటువంటి 20 సంవత్సరాల ఈ యొక్క మామిడి తోట, మా తాతగారి యొక్క ఆ మామిడి తోటని మేము ఇప్పటికి కూడా దీన్ని కొనసాగిస్తూనే ఉన్నాం. రకరకాల వెరైటీస్ ఉన్నప్పటికీ మార్కెట్లో మాత్రం మాకు ఇప్పటికీ మంచి డిమాండ్ ఉన్నటువంటి పండు జాతి ఏదైనా ఉందంటే అది నీలం అని చెప్తున్నారు. నీలాన్ని ఎక్కువగా మా ప్రాంతాల్లో సాగు చేస్తున్నారు. బేన్షా Banganapalli కూడా ఉంది, కానీ నీలంకి మాత్రం మంచి రేటు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కొంచెం అన్నిటి రకాలతో పోల్చుకుంటే నీలం లాంగ్ అంటే ఆగస్టు వరకు కూడా కాయ వచ్చే అవకాశం ఉంటుంది. మార్కెట్లో ఏ కాయ ఉండదు కాబట్టి ఆ టైంలో ఈ నీలంకే మంచి రేటు వచ్చే అవకాశం చెప్తున్నారు. ముఖ్యంగా నీటి వసతి సరిగ్గా ఉన్నట్టయితే మామిడి తోటలు మంచిగా ఉండే అవకాశం ఉంది. నీటి సదుపాయం మాకు ఉంటే మాత్రం మేము మంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉంది. దాదాపు సంవత్సరానికి ఈ 14 ఎకరాల్లో దాదాపు 5 లక్షల రూపాయలు పెట్టుబడి అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం అన్ని పంట కోసి మార్కెట్లో అమ్మేంత వరకు మాకు ఒక 10 లక్షల రూపాయల లాభం వచ్చే అవకాశం ఉంటుంది సంవత్సరం అని చెప్తున్నారు. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి బంగారు బాబు అనేటువంటి రైతు యొక్క మామిడి సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
జై హింద్.